హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి త్రీ ఎంఎం బీడ్ ఎలా స్టిచ్ చేద్దాము చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇందులో చాలా ట్రిక్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇలాగ తీసి
అన్నీ కూడా చైన్ స్టిచ్చెసే అండి. ఇలాగ
magaam work అంటే నేను అది చెప్పాను కదా. ఇదిగోండి, మీకు స్టిఫ్గా రావాలనుకుంటే కిందికి లాగాలి దారము. ఫింగర్కి మనం చుట్టింటాం కదా, దాని కిందికి లాగితే కిందికి వస్తుంది, పైకి లాగితే పైకి వస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో. వీడియో సబ్స్క్రైబ్ చేయకోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగా మనం ప్రతిదీ స్టెంచ్ స్టెంచ్ స్టిచ్ వేసుకుంటూ, మీకు టైట్ కావాలన్నా అదే స్టిఫ్గా రావాలనుకుంటే కిందికి లాగి దారం ఇట్లా పైకి కిందికి లాగి మీకు ఎక్కడ కావాలో అక్కడ స్టిచ్, దాని పక్కనే స్టిఫ్గా రావాలంటే దాని పక్కనే వేయండి, లాంగ్ ఏం వేయకుండా నిదానంగా తీసుకొని దాని పక్కనే స్టిచ్ వచ్చేటట్టు చూడండి. ఇదిగోండి, నిదానంగా ఇట్లా లాక్కుంటూ ప్రతిదీ స్టే చైన్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా నేను చూపిస్తున్నాను. కింద ఈ విధంగా లాగాలంటే ఇదిగోండి, ఫింగర్ చుట్టుకుంటాం కదా మనం, ఫింగర్ చుట్టుకుంటాం కదా, దాన్ని ఇలా విధంగా చుట్టుకుంటాం కదా, కిందికి లాగాలి. కిందికి లాగితే ఇదిగోండి ఇది వీడియోలో చూస్తున్న విధంగా పైకి కిందికి మనకి ఎంత స్పేస్ కావాలో, ఎంత దగ్గర రావాలో అంత దగ్గరగా వస్తుంది. చాలామంది ఎవరు ఇలాంటి ట్రిక్ మీకు ఎవరు ఎక్కడ ఏ వీడియోలో కానీ చెప్పరండి. నేను మీకు చాలా ఈజీగా నేర్పిద్దామనేసి చెప్తున్నాను. Please subscribe my channel. ఇంకా మరిన్ని వీడియోలు ఎంతో చాలా చాలా ఈజీగా చెప్పేస్తాను, మీకు మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇదిగోండి, దాన్ని చుట్టుకుంటూ ఫింగర్కి చుట్టుకుంటూ ఇట్లా ఇలా విధంగా దాన్ని తీ లూజ్ చేసి లూజ్ ఇట్లా ఫింగర్ తీసేస్తే ఇట్లా లూజ్ వస్తుంది. ఇట్లా మొత్తం ఫోల్డ్ చేసుకుంటుంటే టైట్గా వస్తుంది. అంతే అండి magaam work. మీకు ఎంతో ఎన్నో అంతో అందమైన బ్లౌజులన్నీ వేసుకోవచ్చు. ఒకసారి నేర్చుకున్నారనుకోండి, ఎన్ని బ్లౌజులు కంటే ఎంత డిజైన్లుగా అంత వేసుకోవచ్చు ఈజీగా.
ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి అంటే ఒకసారి కాదు, చాలాసార్లు ట్రై చేస్తే మటుకు మీకు అర్థమైపోతుంది, వర్క్ ఈజీగా వచ్చేస్తుంది. ముడి మట్టుకు మామూలుగా అండి, మనం చెప్పాను కదా ఫస్ట్ ముడి పడినాక ఒకవేళ మీకు ఇలాగ వస్తే మళ్ళీ ఇలాగ వేసుకొని, బిగినర్స్ కాబట్టి ఇలాగే వస్తుంది కాబట్టి ఇదిగోండి ఇట్లా గోరుతో లాస్ట్లో లాగేసేయండి, అంతే. Thank you అండి వీడియోస్ నందుకు.